Bigg Boss season nine updates అయితే వచ్చేసాయి. ఈ అప్డేట్స్ వినే ముందు ఒకసారి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పెట్టుకుంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఓపెన్ చేస్తే భరణి గారు హౌస్లో పర్మనెంట్ హౌస్ మేట్గా నిలిచారు. దమ్ము శ్రీజ గారు తిరిగి మళ్ళీ ఎలిమినేట్ అయిపోయారు. క్యాప్టెన్సీ టాస్క్ సంబంధించి రిజల్ట్ ఇలా ఉన్నాయి. ప్రజెంట్ దివ్య కొత్త వారం కెప్టెన్గా ఎంపికయ్యారు. తనుజ గారికి దాదాపుగా ఇప్పటికే ఉన్న సపోర్ట్ని కోల్పోయి కొత్త వారిని కూడా కష్టమనిపించే విధంగా అనిపిస్తుంది. ఈ వారం టాస్క్ ఓటింగ్ టాప్గా అయితే ఉన్నారు. బట్ కానీ గట్టి పోటీ అయితే మిగతా కంటెస్టెంట్స్ తనుజ గారికి ఇస్తూ ఉన్నారు. ఈ రోజు టాస్క్ ఫలితము, ఓటింగ్ ఇంకా థ్రిల్లింగ్ అనిపించేశాయి. కెప్టెన్ ఎంపిక స్పష్టంగా మనకు అనిపించింది. భరణి శ్రీజకు సంబంధించి సంబంధిత పరిణామంలో హౌస్ గేమ్ కీలక మార్పులు తీసుకొచ్చేసింది. ఈ పరిణామం భవిష్యత్తులో కూడా నామినేషన్లపై ఖచ్చితంగా అయితే ప్రభావం పడే అవకాశం ఉంది. తనుజ గేమ్ ఈ వారం చాలా స్లో అనిపించింది. ప్రతి ఒక్కరికి సవాలు విసిరింది అనిపించింది. సపోర్ట్ లేని సందర్భంలో కూడా ఆమె గట్టిగా నిలబడడం చాలా ఆశ్చర్యనీయమైనది. మరొక టఫ్ పాయింట్ ఏమిటంటే తనుజని ప్రతి ఒక్కరు డామినేట్ చేసి ఇంకా ఆమెని టార్గెట్ చేస్తున్నారు. అది చాలా పాపం కష్టం అనిపించింది. ఏదేమైనప్పటికీ ప్రజెంట్ హౌస్ మేట్ సంబంధించి చర్చలు మాత్రం సంఘటనలు రచ్చ రచ్చ ఉంది. ఇంకా డ్యూయల్ టాస్క్ సన్నివేశాలు మాత్రం అదర్స్. ఇంకా మీ తెలుసుకోవాల్సిన నా దగ్గర ఉన్న చాలా వరకు అయితే అప్డేట్స్ ఇవే. సో మొత్తానికి అయితే ఈ వారం అయితే డబల్ ఎలిమినేషన్ ఉంటుందా, సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా అనే దాని గురించి నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే శ్రీజ గారు కూడా హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు అని చెప్తున్నారు, కానీ ఆమె అయితే బిగ్ బాస్ హౌస్లో ఉంచారని చెప్పి ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం. సో మొత్తానికి అయితే చూద్దాం ఖచ్చితంగా అయితే.